హలో అండి, ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటే యమ్మీ యమ్మీగా ఉంది కదండి. టేస్ట్ ఎలా ఉంటుందో అయితే చూసి చెప్తానండి. మరి ఇదిగోండి పనసకాయలు, మామిడికాయ వేయడం వల్ల పనస గింజ చాలా టేస్ట్ అనేది వస్తుందండి. అందుకే మామిడికాయ వేసి అయితే చేస్తానండి. ఇప్పుడు తిని చూసి టేస్ట్ చెప్తానండి. నేనైతే జెన్యూన్గా ఎలా ఉన్నదనేది చెప్తానండి. ఎందుకంటే ఇందులో మనం మామిడికాయ తురిమేసాం కాబట్టి పచ్చడికి పెట్టింది. మీకు ఈ వీడియో అర్థం కావాలంటే ఇక్కడ రిలేటెడ్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి. అదైతే చూస్తే ఈ వీడియోలో మీకు నేను ఏం చెప్తున్నాను అనేది అర్థమవుతుందండి. ఇలా మధ్యలో పెట్టి ఒక ముద్ద అయితే తింటాను. కూర అయితే పర్వాలేదండి, టేస్ట్ చాలా బాగుందండి, ట్రై చేయొచ్చు అనిపించింది. ఓకేనండి, thank you for watching అండి. Thank you so much అండి.